జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఇక ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాము? ధర్మరాజు తన తమ్ముళ్లతో తీర్థయాత్రలు చేస్తున్నాడు కదా, అందులో భాగంగా అగస్త్య ఆశ్రమం వెళ్ళారు. అక్కడ అగస్త్యముని ఆశీస్సులు తీసుకున్నారు, అగస్త్యుని గురించి తెలుసుకున్నారు. సముద్రం ఇంకిపోవడానికి, అంటే సముద్రంలో ఉన్నటువంటి నీరు ఇంకిపోవడానికి అగస్త్యుడు కారణం అని తెలుసుకున్నారు. మరి తిరిగి సముద్రం ఎలా నిండింది అంటే దానికి కారణం bagirathudu అని అన్న వెంటనే bagirathudu కథ ఏంటో చెప్పమని అడిగాడు ధర్మరాజు. ఈరోజు మనం bagirathudu కథ విందాం. రోమశుడు ఇలా చెప్తున్నాడు. ఇక్ష్వాకు వంశంలో sagarudu అనే ఒక రాజు ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు, అనేక రాజ్యాలను జయించాడు. కానీ పిల్లలు లేకపోవడం వల్ల శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ ఘోర తపస్సుకు ప్రత్యక్షమైనటువంటి శివుడు తన ఇద్దరు భార్యలైనటువంటి వైదర్భి, శైబ్య వీళ్ళిద్దరికీ ఎలాంటి సంతానం కావాలి అన్నప్పుడు గప్ గంపడి మంది కావాలా, అంటే ఎక్కువ మంది సంతానం కావాలా లేదా ఒక్కడు కావాలా అని కోరుకుంటారు. అయితే దీంట్లో వైదర్భి మాత్రం నాకు చాలా ఎక్కువ సంతానం కావాలి అన్నప్పుడు సరే నీకు ఒకరు కాదు ఇద్దరు కాదు అరవై వేల మంది కొడుకులు పుడతారు. ఇక శైబ్య మాత్రం తాను ఒక్కరు మాత్రమే కావాలని కోరుకుంటుంది. సో అలా వైదర్భకు అరవై వేల మంది, అదేవిధంగా శైబ్యకు ఒక్కరు ఈ సంతానం పుడతారు. ఇది వైదర్భకు సంబంధించినటువంటి పిల్లలు కూడా విచిత్రంగా ఉంటుంది. ఆమెకు ఒక సోరకాయ పుడుతుందంట, మనం ఆనపకాయ అంటాం కదా, అది పుడుతుంది అనమాట. ఏంటి ఇది ఇలా ఉంది ఇలా పుట్టింది అన్నప్పుడు ఈ సోరకాయని ఏం చేసుకుంటాం, పడేద్దాం అనుకున్నప్పుడు ఆకాశవాణి చెప్తుంది అనమాట, లేదు మీరు దాన్ని నేతి జాడిలో వేసి పెట్టండి, దాంట్లో నుంచే పిల్లలు వస్తారని. మరి అది వినడానికి కాస్త నవ్వులాటగా ఉన్న నేతి జాడిలోనే ఆ విత్తనాలను వేసి పెడితే అందులోంచి అరవై వేల మంది పుడతారు. ఈ వీళ్ళందరికీ కూడా వీళ్ళు సగరుని పుత్రులు కాబట్టి వీళ్ళు సగర పుత్రులుగా వీళ్ళ పేరు వచ్చింది. సో ఇలా సగరపుత్రులు చాలా, అంటే వీళ్ళు శివుడు ఆశీస్సులతో పుట్టిన వాళ్ళైనప్పటికీ చాలా దుర్మార్గమైనటువంటి పనులు చేస్తుంటారు. చాలా ఎక్కువ మంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని చూసే భయపడుతుంటారు, వాళ్ళని చూసి అందరూ భయపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఒకరోజు sagarudu ఏమనుకుంటాడంటే నేను అశ్వమేధ యాగం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అశ్వమేధ యాగం కోసం గుర్రాన్ని వదులుతారు. తెలుసు కదా, గుర్రాన్ని వదిలి ఎక్కడి వరకు వెళ్తే ఆ రాజ్యం అంతా వాళ్ళదే. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా sagarudu వదిలినటువంటి గుర్రము కొంత దూరం వెళ్ళి కనిపించదు. దాంతో సగరుడికి వెళ్ళిన గుర్రం ఎటు వెళ్ళిందా ఎటు వెళ్ళిందా అని చెప్పేసి వీళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళింది, ముఖ్యంగా అక్కడ సముద్రం అంటే సముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో ప్రస్తుతం ఎలా ఉంటుంది అంటే ఆ టైంలో అక్కడ సముద్రంలో నీరు ఉండదు, మొత్తం బురద బురదగా ఉంటుంది. ఆ బురదలోనే ఆ సముద్రంలో ఉన్నటువంటి జీవులు బ్రతుకుతూ ఉంటాయి. సో ఆ ప్రాంతంలో ఎక్కడికైనా వెళ్ళిందా, అందులో ఏమైనా ఉందా అని చెప్పేసి దాన్ని తవ్వుతూ ఉంటారు. అలా వెళ్ళిన వీళ్ళు గుర్రాన్ని కపిల మహర్షి ఆశ్రమం ముందు చూస్తారు. కపిల మహర్షిని సరిగ్గా అడగడం మానేసి ఇతడే దొంగ అన్నట్టుగా మాట్లాడడంతో కపిల మహర్షి ఒక్కసారిగా కోపంతో కళ్ళెర్ర చేస్తాడు. దాంతో ఆ అరవై వేల మంది కూడా అక్కడే ఏదైతే సాగరం సముద్రం ఉన్నటువంటి ప్రాంతం ఉందో అక్కడే బూడిద కుప్పలుగా మారిపోతారు.
ఈ ఈ విషయం తెలుసుకున్నటువంటి sagarudu ఏం చేయాలో కూడా అర్థం కాక దయనీయమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇక సాగరుడికి మరొక భార్య ఉంది కదా, శైబ్య. అతని కొడుకు అసమంజసుడు. ఇతనికి అశమంతుడు అనే ఒక కొడుకు పుడతాడు. ఈ అశమంతుడు నుంచే మనకు స్టోరీ మొదలవుతుంది. ఈ అశమంతుడికి చిన్నప్పటి నుంచి అరే తన తండ్రి అంటే తన పెదనాన్న వాళ్ళు ఇలా అయిపోయారే అనేటువంటి బాధతో ఉంటాడు. కానీ ఏమీ చేయలేకపోతాడు. కానీ రాజ్యాన్ని మాత్రం చాలా అద్భుతంగా పరిపాలిస్తాడు. ఆ తర్వాత దిలీపుడు, ఇక్ష్వాకు వంశ రాజు అయినటువంటి కులదీపుడు, అంటే శ్రీరాముడు పుట్టడానికి పుట్టేటువంటి వంశం ఇక్ష్వాకు వంశం. ఇందులో చాలా ముఖ్యమైన వాళ్ళలో దిలీపుడు కూడా ఒకడు. అంటే ఈ అశమంతుడి కొడుకు దిలీపుడు. ఈ దిలీపుడు చాలా అద్భుతంగా రాజ్యాన్ని ఏళ్తాడు. అసలు అతడు రామరాజ్యం అంటే ఇప్పుడు మనకు రామరాజ్యం కనిపిస్తుంది, కానీ దిలీపుడి పాలన కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. దిలీపుడు అలా అద్భుతంగా రాజ్యపాలన చేస్తాడు. కానీ ఏం చేయాలో అర్థం కాదు. తన తాతలకు పట్టినటువంటి పరిస్థితికి ఏం చేయాలో అర్థం కాదు. ఇలా ఈ బాధ అయితే దిలీపుని బాధిస్తూనే ఉంటుంది. ఇక ఈ దిలీపుడి కుమారుడే bagirathudu. ఇతడే గంగను భూమికి తీసుకొస్తాడు. ఆ స్టోరీ ఏంటంటే ఈ bagirathudu, ఇప్పుడు భగీరథికి ఈ సాగరపుత్రులు ఎవరైతే అరవై అరవై వేల మంది ఉన్నారో వాళ్ళు ఏమవుతారు, తాత తండ్రులు అవుతారు, అంటే ముత్తాతలు అవుతారు. తమ ముత్తాతలు ఇట్లా అరవై వేల మంది ఆ మహర్షి శాపానికి గురయ్యారు అనేటువంటి వార్త అతన్ని కలిచివేస్తూ ఉంటుంది. ఏం ఏం ఎలా ఎలా అని. అయితే వాళ్ళకి ఎలా మరి పుణ్యలోకాలు ఎలా వస్తాయి అన్నప్పుడు గంగా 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 నీరు ద్వారా మాత్రం, అంటే గంగాజలం మాత్రమే వాళ్ళని పుణ్యస్తులను చేయగలుగుతుంది. అంటే గంగా తీర్థం వాళ్ళ మీద పడితే మాత్రమే వాళ్ళు పుణ్యలోకాలు వస్తాయి, లేదంటే వాళ్ళు అక్కడే ఉంటారు అని చెప్తే bagirathudu అసలు గంగ కోసం విపరీతమైన తపస్సు చేస్తాడు. అసలు నిజంగా చెప్పాలంటే తండ్రి గురించి తండ్రికి పిండం పెట్టే వాళ్ళే ఉంటారు. అలాంటి తండ్రి కాదు, తాత కాదు, ముత్తా తాత వాళ్ళ తాత, అంటే ముత్తాతల కోసం bagirathudu కష్టపడతాడు. నిజానికి మంచిగా రాజుగా రాజ్యం ఆయన చేతిలో ఉంది, చక్కగా రాజ్యాన్ని ఏలుకోవచ్చు. కానీ రాజ్యాన్ని వద్దని కేవలం తాము ముత్తాతలకి ఖచ్చితంగా మోక్షం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో గంగ కోసం కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. నిజంగా ఆ కుంఠిత దీక్షతో తపస్సు చేస్తే చివరికి గంగ ఆయన తపస్సు మెచ్చుకొని గంగ వస్తుంది. అయితే గంగ వచ్చాక ఏమంటది, నేను స్వర్గం నుంచి భూలోకానికి రావాలి, కానీ ఇంత ఎత్తు నుంచి నేను వస్తున్నప్పుడు నా భారాన్ని భూమి భరించలేదు, మరి ఏం చేయమంటావు అంటే సరే అని చెప్పేసి శివుడు మాత్రమే తన జటాజూటంలో బంధించగలుగుతాడు గంగను అనుకొని మళ్ళీ శివుడి గురించి మళ్ళీ కొన్ని కొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఘోర తపస్సు. అసలు శివుడి గురించి ఎంత తపస్సు చేస్తాడో, గంగ గురించి ఎంత తపస్సు చేస్తాడో మహాభారతంలో చాలా వివరంగా వివరించారు. సో ఇలా శివుడి గురించి తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షం అవుతాడు.
ఇక అసలు గంగావతారం గురించి చెప్తారు. అది నిజంగా మాటల్లో చెప్పడం కాదు, కానీ ఎంత అద్భుతంగా నిల్చుంటారో. ముక్కోటి దేవతలు కూడా శివుణ్ణి చూసి మురిసిపోతుంటారు. అట్లా తన జటాజూటాలు విప్పి గంగమ్మ గంగను తన జటాజూటంలో బంధించడానికి శివుడు అసలు మొత్తము బ్రహ్మాండమంతా నిండినట్టుగా నిల్చుంటాడు. అప్పుడు స్వర్గం నుంచి గంగాదేవి శివుని శివుని జడలోకి వస్తుంది, జ అంటే జటాజూటంలోకి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ భూలోకంలోకి వస్తుంది. భూలోకంలో bagirathudu వెంట అలా ప్రయాణమైతూ ప్రయాణమైతూ వస్తుంది. అలా వచ్చి సాగరం ఉన్నటువంటి సముద్రం ఉన్నటువంటి ప్రాంతం, నేను అప్పుడప్పుడు సాగరం అంటే ఆటోమేటిక్గా వస్తుంది ఆ మాట. సో సముద్రం ఉన్నటువంటి ప్రాంతానికి వస్తుంది. సముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో ఎవరైతే సాగర కుమారులు ఉన్నారు కదా అరవై వేల మంది, వాళ్ళు ఉన్నటువంటి బూడిద కుప్పలని తనలో కలుపుకుంటూ వెళ్తుంది. సో అలా ఇప్పుడు సాగర కుమారులు సముద్రుడికి సముద్రునికి కూడా వాళ్ళు కుమారులు అయిపోయారు కాబట్టి, సా సాగర కుమారులు ఉన్న ప్రాంతమే సముద్రుడు కూడా ఉన్నాడు కాబట్టి, సాగర మహారాజుకి సముద్రుడు కూడా కొడుకులాగే మారిపోయాడు కాబట్టి సముద్రుడికి కూడా ఈ సంఘటన అంతా జరిగింది కాబట్టి అప్పటి నుంచి సముద్రుని sagarudu అని పిలవడం మొదలుపెట్టాడు. సో అలా సాగరంలో సముద్రంలో ఉన్నటువంటి అరవై వేల మంది బూడిద కుప్పల్ని గంగమ్మ తడుపుకుంటూ వెళ్తుంది, వాళ్లకు పుణ్యలోకాలు వస్తాయి. సో ఇది bagirathudu కథ. నిజంగా bagirathudu కథ కొన్ని కొన్ని అతిశయోక్తిగా అనిపించినా అతడు అంటే పట్టు వదలకుండా చెయ్యాలి అంటే చెయ్యాలని చేస్తాడు చూడు, నిజంగా అదైతే అద్భుతంగా ఉంటుంది. ఈ కథ అంతా విన్నాక ధర్మరాజు అసలు ప్రయత్నం అంటే ఇలా ఉండాలి, Bagiratha ప్రయత్నమే చేయాలి మనం మనకు నిశ్చయానికి వచ్చుకుంటాడు. ఆ తర్వాత bagirathudu వెంట గంగ వచ్చినటువంటి ప్రాంతమైనటువంటి నంద, అపరనంద ఈ రెండు నదులు ఉంటాయి. ఆ నదీ పరివాహక ప్రాంతంలో రెండు పాయలుగా చీలిపోయి వెళ్తుంది. ఆ ప్రాంతానికి వెళ్తారు, అక్కడే స్నానం చేస్తారు, భగీరథుని తలుచుకుంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా భగీరథునిలాగా పట్టు వదలకుండా ఉండాలి అని చెప్పేసి ధర్మరాజు ఒక నిశ్చయానికి వస్తాడు. ఇక ఆ తర్వాత ఆ రాత్రంతా కూడా అక్కడే ఉంటారు. అక్కడే వేద ఘోషలు వినిపిస్తుంటాయి. సాయంత్రం పూట చక్కగా వాళ్ళు హోమాలు చేసుకొని అక్కడే ఆ రోజంతా కూడా అక్కడే గడిపేస్తారు. ఆ తర్వాత అటు నుంచి మరి ఎటు వెళ్దాము అని చెప్పేసి రోమశుని అడుగుతాడు ధర్మరాజు. అయితే మనం ఇక్కడికి దగ్గరలోనే విశ్వామిత్రుడు ఆశ్రమం ఉంది, విశ్వామిత్రుడు ఆశ్రమంకి వెళ్దాము అంటాడు. సో ఈ విశ్వామిత్రుడు ఆశ్రమంకి వెళ్ళేలోపే వీళ్లకు ఋష్యశృంగుడి కథ వినాల్సి వస్తుంది. మరి ఆ ఋష్యశృంగుడు ఎవరు, ఆశ్రమం ఎటు వెళ్ళారు, తీర్థయాత్ర ఎటువైపుగా సాగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.